నమస్కారం అన్న. ఈరోజు మనం ఫోక్ సింగర్ జయరామ్ గారితో అన్న, మీకు ఈ సాంగ్స్ ఫోక్ సాంగ్స్ చాలా బాగా పాడుతున్నారు.
అవునన్నా.
ఇందు మంచి నేమ్ కూడా వస్తున్నది.
అదే.
మీకు ఈ కళ ఎలా అబ్బిందన్న?
అంటే అన్న, ఈ కళ అంటే మేము చిన్నప్పటి సందైనా మాది అప్పుడు కుటుంబం మొత్తం అది కమ్యూనిస్ట్ కుటుంబం. ఇక అందువల్ల ఇప్పుడు ప్రజానాట్య మండలిలో అప్పుడు పాటలు పాడుకుంటా ఊర్లలో వచ్చినప్పుడు వాళ్ళంటే మనం పోయేది అనమాట. ఏంటంటే కోరస్ పాడతాను పిలిచేది. అప్పుడు ఆయన చింతల యాదగిరి అని ఉండు కదా, ఆయన మన చిట్టు చేతుల పాట రాసిండు. వాళ్ళు ఊర్లలో పాడుకుంటూ పోతుంటే అప్పుడు మనం చదువుకునేటప్పుడు ఇక వాళ్ళు పాడుతుంటే ఆ వెనక పోయి పాడేది. ఇక అట్లా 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 ఇక ఈ పాటలు పాడుతుంది కదా అని కోరస్కి తీసుకుపోయేది, ప్రజానాట్య మండలి తీసుకుపోయి ఇక సిపిఎం పాటలు తిప్పుకునేది. ఇక ఆ నుంచి అట్నే అట్నే అలవాటు అయింది ఇక పాటలు పాడటం, ఇక రాయటం కూడా ఇక అదే రకంగా రాసి
అంటే మీ ఫ్యామిలీలో ఎవరు ఉన్నారా సింగర్?
మా ఫ్యామిలీలో
ఏమన్నా సింగర్ కానీ పాటలు రాసే రచయిత కానీ?
ఎవరు లేరు కానీ అప్పుడు మా తాత భాగవతాలు ఆడి అది బాగా చేసేదంట. మేము చూడలేదు.
ఆ విధంగా మీకు ఈ కళ అబ్బింది.
కళ అట్లా అబ్బి ఉండొచ్చు అన్న.
ఎవరికో ఒకరికి వస్తుంది కదా.
అదే అదే ఇంకా అట్లా ఆ రకంగా
మీరు ఫస్ట్ ఏ పాట రాసిరానా?
ఈ ఫస్ట్ అంటే నేను స్టార్టింగ్ ప్రజానాట్య మండలి చేసేటప్పుడు మన కొలిశెట్టి లింగన్న అని ఉన్నాడు. అంటే మంచి మన కాంగ్రెస్ పార్టీ మంచి నాయకుడు. అంటే కన్నీటి నివాళులందుకు రాజీవ్ గాంధీ అనే సాంగ్ రాసిండు ఆయన. ఆయన ఆ రకంగా ఆయన కొన్ని రోజులు ఆయన అంటే కొన్ని రోజులు తిరగడం జరిగింది మిర్యాలగూడ. ఆ రకంగా కూడా ఇక అట్లా రాయటం వచ్చింది. ఇక ఆ రకంగా ఆయన అది దృష్టిలో పెట్టుకొని ఆయన చెప్పిన సలహాల మేరకు మేము రాసిన ఫస్ట్ది గోమాత మీద రాసిన. ఆ గోమాత మీద రాసిన సాంగ్ని ఇక ఈ మధ్యలో ఇక 2 సంవత్సరాల కింద అన్న.
మీరు గోమాత సాంగ్ చాలా పాపులర్ అయింది, తక్కువ టైంలో ఎక్కువ యూస్ వచ్చింది అన్నారు.
అవునన్న, అవునవును.
మీరు ఆ పాటకు ఇన్స్పిరేషన్ ఏంటి?
అంటే ఇప్పుడు దైవత్వం కదా అన్న, ఇప్పుడు గోమాతలో ప్రతి ఒక్క దేవుడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడని ఆ కాన్సెప్ట్. అది మద్దిమడుగు ఆంజనేయ స్వామి వేసుకున్నప్పుడు మద్దిమడుగు పోయినప్పుడు ఒక పోస్టర్ కనపడ్డది. ఆ పోస్టర్లో ప్రతి ఒక్క దేవుడు గోమాతలో కనపడ్డాడు. ఆ దాన్ని ఆధారంగా చేసుకొని ఆ పాట రాసిన అట్లా.
ఒక్కసారి మా కోసం పాడతారా ఆ పాట?
ఓకేనా. గోవు తల్లి నీకు దండాలు, నీ పాలధారలు మాకు అమృతాలు. గోవు తల్లి నీకు దండాలు, నీ పాలధారలు మాకు అమృతాలు. ఒక కంట్ల సూర్యుడు, ఒక కంట్ల చంద్రుడు, ఒక ముక్కు గణపతి, ఒక ముక్కు మురుగను, నొదట నానివిసిండు త్రిశూల శంకరుడు. గోవు తల్లి నీకు దండాలు, నీ పాలధారలు మాకు అమృతాలు.
గోవు తల్లి నీకు దండాలు, నీ పాలధారలు మాకు అమృతాలు.
గోవు తల్లి నీకు దండాలు, నీ పాలధారలు మాకు అమృతాలు.
ఓకే, నీకు బాగుందా?
ఉందన్న.
చైత్ర చనిపోయింది కదా, పసిపాపని పాపం ఇచ్చేసి చంపేసిరు.
అవును, అవునన్నా,
ఆ పాట కూడా చాలా మందిని కన్నీళ్ళు పెట్టించింది. ఆ సాంగ్ కూడా మా వాళ్ళ కోసం ఒకసారి పాడతారా?
అవునన్నా, అదే అవునన్నా. అప్పుడు 5 సంవత్సరాల పాపని అతి ఘోరంగా రేప్ చేసి చంపడం వల్ల అప్పట్లప్పుడు రాసి చేసిన అది చైత్ర. ఆ సాంగ్ ఏంటంటే, చిన్ని తల్లి నా చిట్టి తల్లి మా బుడి బుడి నడకల కల్పవల్లి, చిన్ని తల్లి మా చిట్టి తల్లి మా బుడి బుడి నడకల కల్పవల్లి, భరతమాత సాక్షిగా ఓ చైత్ర నిన్ను బలిమిగ చంపినా, భరతమాత సాక్షిగా ఓ చైత్ర నిన్ను బలిమిగ చంపేనా
చిన్ని తల్లి నా చిట్టి తల్లి మా బుడి బుడి అడుగుల కల్పవల్లి, భరతమాత సాక్షిగా ఓ చైత్ర నిన్ను బలిమిగ చంపేనా.
చిన్ని తల్లి నా చిట్టి తల్లి మా బుడి బుడి అడుగుల కల్పవల్లి, భరతమాత సాక్షిగా ఓ చైత్ర నిన్ను బలిమిన చంపేనా.
అని ఇట్లా రాయటం జరిగిందన్న.
ఓకే, అప్పటికప్పుడు అనుకో అప్పుడు రాశారని.
అప్పట్లో అంటే నైట్ అంటే ఆ ఇన్సిడెంట్స్ జరిగింది, వార్తలు వస్తున్నాయి, ఆ తల్లిదండ్రులు చేస్తున్నారు. అప్పట్లో అనుకొని రాసి తెల్లారి వరకు రికార్డింగ్ చేసి రిలీజ్ చేసినాం అన్న ఆ పాట.
ఇద్దరు మొగోళ్ళకి ఎట్లా పుట్టినాం అయ్యప్ప అని పాడితే అది కొంచెం కాంట్రవర్సీ అయిందని, అది ఎట్లా, అది ఎందుకు అట్లా ఏమైంది?
అంటే అది వివాదం అంటారు. అప్పుడు మనం ప్రజానాట్య మండలిలో చేస్తున్నాం అంటే సిపిఎం సిద్ధాంతాలు ఎట్లా ఉంటాయి, దేవుణ్ణి నమ్మొద్దు చేయొద్దు అంటే మనకు ఈ దేవుడు అంటే ఏందో మనకు అప్పుడు తెలియదు. మనం చిన్న వయసులో ప్రజానాట్యం తిరిగేటప్పుడు ఇక చిన్న వయసు తిరుగుతున్నాం కాబట్టి మనం మిర్యాలగూడ నియోజకవర్గంలో అప్పుడు జూలకంటి రంగారెడ్డి ఉన్నారు. అలా తిరగటం వల్ల మనం పాటలు పాడకుండా కళాకారుని ఊర్లలో పోయినప్పుడు పాడేది, మన ఎర్రజెండా పట్టుకుని ప్రజానాట్యం తిరిగినప్పుడు ఈ పాటలు పాడకుండా పోతే ఇట్లా దేవుళ్ళ మీద వ్యతిరేకంగా ఉంటది అని కూడా మనకు తెలియదు. పాడేసరికి దాని మీద జనాలు కొద్దిగా ఆహా దేవుళ్ళ మీద ఇట్లా పాడటం కరెక్ట్ కాదు కదా, మరి దేవుడే లేని సృష్టి ఎక్కడిది అది ఇది అనేది అనుకోవచ్చు అన్నప్పుడు ఆడ కొద్దిగా వాళ్ళు అంటే పాడినందుకు మనది అంత ఎఫెక్ట్ ఏం లేదు, పాడించిన వాళ్ళ మీద జనాలు అక్కడ ఉన్న ఆహా లేదు, అది అప్పుడు ఎప్పటి నుంచో ఉన్న సాంగ్ అది, మనం అవి ఏం రాయలేదు, ఆ ఉన్న సాంగ్నే పాడటం అనేది జరిగింది.
అంటే మీరే రాశారా అది? ఉన్న సంగీతం.
జరిగినాక ఆడ కొద్దిగా జనాలందరూ ఇదైండ్రు. ఉన్న తర్వాత ఇక అది అయిపోయింది. అప్పటి నుంచే ఒకటి ఏదో ఒకటి లేని హెల్తీ అనేది ఒక మనసులో ఉంది. అరే ఏంది మనం దేవుళ్ళ మీద వ్యతిరేకంగా చాయటం ఏంది, ఇది పాడటం ఏంది అనేది అనిపించి అప్పటి నుంచి కూడా ఇదైంది. ఆ తర్వాత అనుకోకుండా పాట పాడినాము. అదే సంవత్సరం అదే నెలలో అనుకోకుండా అయ్యప్ప మాలేసినాం.
అంటే వ్యతిరేకంగా పాడిన మీరు మళ్ళీ అయ్యప్ప మాల వేయడం అనేది యాదృచ్ఛికమా లేకపోతే
అదే అదేదో అర్థం కాకుండా అప్పట్లప్పుడు జరిగింది. ఎప్పుడైతే ఆ పాట కాంచి ఇట్లా అయిందో ఆ రోజు నుంచి కథం ఇక ప్రజానాట్య మండలిలో కానీ ఆ సిపిఎం పార్టీకి సిద్ధ అలా తిరగటం కానీ పులి స్టాప్ పెట్టి. దైవం
దైవభక్తి ఎక్కువ ఉన్నట్టుగా మీకు చూస్తే తెలుస్తుంది.
అదే
పొద్దున్న లేచే పూజలు పురస్కారాలు బాగా చేస్తారుగా.
అదే అందులోటి అప్పుడు మనం మిర్యాలగూడ తిరిగేటప్పుడు ఇక్కడ మన మిర్యాలగూడ ఇక్కడ ఈ బంటు సైజులు వాళ్ళు వీళ్ళని మిర్యాలగూడ బాగా పొద్దుగాల చిక్కుడు మొక్కనే కర్ర సేవకులను తిరిగేది బాగా. నేను మిర్యాల రూమ్ తీసుకొని ఉండటం వల్ల వాళ్ళంట పాటలు పాడుతుంటారు కదా ప్రజలంటే, మన పోరగాడు బాగా పాటలు పాడతారు అని తీసుకుపోయి వాళ్ళంటే తిప్పుకునేది. ఏది మన సాకేత కాలేజ్ సాహితీ కాలేజీలలో కర్ర సేవకులు పొద్దుగాల కర్రలు పట్టుకొని తిరిగి చేసేది అనమాట ఆర్ఎస్ఎస్లో.
ఆర్ఎస్ఎస్లోకి వెళ్ళారు.
అప్పుడు అలా తిరిగినాం. అలా తిరగటం వల్ల ఈ వాళ్ళు ఈ దేవుడు అంటే ఏంది ఇదంటే ఏందని పూర్తిగా మనకు చెప్పటం వల్ల సేమ్ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అదే సిద్ధాంతం, అదే ఫార్ములా, అదే డైలీ చేస్తాం.
డైలీ పూజలు చేస్తారా?
పూజలు చేసుకొని ఇక చేసుకుంటా. ఆ రోజు అట్లా పాడి చేసిన అయ్యప్ప మాల వేసినందుకు మళ్ళీ అదే నోటితో మళ్ళీ అయ్యప్ప మీద పాట రాసి చేసిన అది ఇప్పటికీ ఇంకా పాడుకుంటూనే ఉండ్రు ఆ పాట.
అసలు ఆ పాట ఒకసారి పాడండి, అయ్యప్ప మీద పాడిన పాట.
అది అంటే అది రికార్డింగ్ కాలేదు కానీ ఇప్పుడు పూజలలో వాడుకుంటారు. ఈ కొండ కొండలలో శబరి కొండల్లో దేవుడై వెలసిండు శబరి అయ్యప్ప, కొండ కొండలలో శబరి కొండల్లో దేవుడై వెలిసిండు శబరి అయ్యప్ప. ఆ పాట రాసి ఏమంటే పూజలలో కొద్దిగా పాడినాం. ఆ పాట తీసుకొని అప్పుడే అందరు పాడుకొని మొదలు పెట్టి చేసి
మీరు పాడి రిలీజ్ చేయకముందే అయ్యప్ప పాటలు ఫేమస్ అయిపోయింది ఆ పాట.
అయ్యప్ప పాటలు ఫేమస్. ఇప్పుడు కాదు, అది ఎన్నేళ్ళు అంటే గత 20 ఏళ్ళ కింద.
అచ్చా,
అప్పుడు 2000 సంవత్సరం 1998, 99 మధ్యలో అన్నమాట. ఎరకల సంఘం కుల నాయకుడు ఒలిగి ప్రభాకర్ అని ఉండే. వాళ్ళు పాటలు పాడటం తీసుకురా అంటే ఎరకల కులం మీద రాయాలని వాళ్ళు పెట్టారు.
కులం మీద రాశారా?
కులం మీద, వాళ్ళ కులం మీద రాసినారు.
అంటే కుల వృత్తులకు ఎట్లా ఉంటుంది, వాళ్ళ కుల వృత్తి ఎలా ఉంటుందని.
కుల వృత్తి అంటే అంటే పొద్దులేస్తే వాళ్ళ బజార్ నుంచే పోయేది. అంత మంచి ఫ్రెండ్స్, సిపిఎం పార్టీ కలిసిమెలిసి ఉండేది.
వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం వల్ల వాళ్ళ ఒక సాంప్రదాయాలు ఏందో వాళ్ళ అలవాట్లు ఏందో మీకు అర్థం.
తెలిసింది, అర్థమైంది.
దాని మీద ఒక పాట రాశారు.
రాసిన వాళ్ళు క్యాసెట్ కూడా తీసిండ్రు, అంటే సిడి, అది సినిమా నీకు చూపిస్తుంది. ఆ సిడి అందులో 7 పాటలు నేను రాసిన. మన గోరెంటెంకన్న ఒక పాట రాసిండు. ఇక మన ఇప్పుడు సూర్యాపేట ఎల్లన్న అని ఉన్నాడు, ఆయన ఒక పాట రాసిండు. ఆయన ఎరకలోళ్ళ దాంట్లోనే సీను అన్న ఉన్నాడు, ఆయన ఒకటి రాసిండు. 7 నేను రాసిన.
అలా రాసిన దాంట్లో పొరక మీద రాసిన ఒకటి ఈత చెట్టు.
పాడండి ఆ పాట.
ఇది పొరకలల్ల వృత్తి మాది ఓయన్నలో, గంజిలుప్పు గతి లేదు మాయన్నలో. పొరకలల్లె వృత్తి మాది ఓయన్నలో, గంజిలుప్పు గతి లేదు మాయన్నలో. మండేటి ఎండ నడుమ సలి బువ్వ సద్ది గట్టి ముంతల్లో నీళ్లు నింపిన.
బాగుందా పాట?
ఇక ఆ నుంచి పోయిన తర్వాత ఇది ఎరకలోళ్ళ దాంట్లోనే ఇంకో బాతులు కాసేటోళ్ళు ఉంటారంట. బాతులు వాళ్ళ మీద కూడా కావాలనేది వాళ్ళు కోరిండ్రు. అది మామూలుగా బాతులే మా బతుకు తెరువయ్యా మా ఎరకలోళ్ళకు, ఏటి ఒడ్డున బ్రతుకు మాదయ్యా మా ఎరకలోళ్ళకు అనేది ఇది ఒకటి రాసిన.
ఓకే.
అందులోనే ఇప్పుడు వీళ్ళది ఏది ఉంటుందంటే ఆ ఎరకలి కులవృత్తి గురించి, ఆ అనసపడ్డ దాని గురించి అనేది మీద తీసిరనమాట. అలా ఇక అట్లా ఇక ఎరకలోళ్ళ మండి మేము నాటి నుండి నేటి వరకు అనసబడి ఉన్నోళ్ళం ఎరకలోళ్ళ మండి మేము అనేది అట్లా 7 పాటలు రాసి
అంటే ఒక్క ఎరకల మీదనేనా?
వాళ్ళ ఒక కులం అంటే ఎరకలోళ్ళకి ఇంత ముందు అప్పుడు నేను రాసిన 20 ఏళ్ళ కింద పాటలు అనేది ఎప్పుడో ఎరకల నాంచారమ్మ కాంచున్న పాటలే. కానీ వాళ్ళ కులంలో ఫస్ట్ తొలిసారిగా పాట రాసి వాళ్ళ కులానికి పాట రాసి ఇచ్చింది నేనే.
అచ్చా
ఇప్పటికీ వాళ్ళు అందరు ఒలిగి ప్రభాకర్ కానీ ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కడప, కర్నూలు అక్కడ బాగా తీసుకుపోయారు.
అచ్చా.
తీసుకుపోయి అక్కడ పాడితే వాళ్ళు కూడా చాలా మంది ఇష్టపడి చేసిర్రు. క్యాసెట్ అయినాక చాలా కలిసి చేసిర్రు. అలా కుంచెరకాలోళ్ళ మీద రాసి, కుంచెరకాలోళ్ళమో సెంచారాగాలమో గంజిలుప్పు గతి లేని పేద బతుకులోలమో అందరి పని వాళ్ళమో సొంత ఇల్లు ఆస్తి మాకు లేదాయరా, తినతిండి లేకున్నా గొప్పగా బతుకుతున్నా. ఇలా అది ఒకటి భాష ఉంటుంది వీళ్ళకు, లిపి అనేది లేదు. ఎరకలోళ్ళకు భాష ఉంటుంది, దాన్ని తెలుగులో రాసిన దానికి మళ్ళా ఆ భాష రాదు కానీ తెలుగులో రాస్తే వాళ్ళ ఒక 15-20 మందిని హైదరాబాద్ ఒలిగి ప్రభాకర్ కూర్చోబెట్టించి మార్చిన భాషలకు మార్చి చేసినాం.
మీకు వస్తుందా భాష?
ఎందు మారుసు ఎందు మారుసులా నమురు కుర్రు పేపులు ఎంతుకిద్దనమిచ్చు పోటికిములా మిద్దలిల్లా మేడాలిల్లా తెర్రలిల్లా గెండ్రీలిల్లా అనేది వాళ్ళ భాషలో.
వాళ్ళ భాష తెలుగు రాస్తే మీరు పాడారు. ఓకే.
ఆహా, నేను వాళ్ళే అంటే భాష మనకు రాదు కాబట్టి మనం వాడడం కరెక్ట్ కాదని ఆ ఎరకలోళ్ళ అబ్బాయే రాఘవేంద్ర అని ఉండు. ఆ అబ్బాయి మంచి మంచి సింగర్, అతనితోని 2 పాడిచ్చిన ఈ ఎరకల భాషల్లో ఒకటి.
రాసింది మీరు, పాడింది
రైటర్ మొత్తం 7 సాంగ్స్ నేను రాసిన, అందులో 2 పాటలు నేను పాడిన.
నువ్వు సాంగ్.
మిగతా పాటలు మొత్తం ఒక బాతులామెకు ఒక శ్యామల అని ఒక అక్క ఉంటుంది, ఆమె పాడింది. పొరకలల్లే వృత్తి మాదని సత్యక్క అని ఒక ఆమె ఉంటుంది, ఆమె పాడింది, విద్యానగర్లో హైదరాబాద్ ఉంటుంది. ఇక మిగతాయి ఇక సీనన్న వీళ్ళు వేరే వరంగల్ పిల్లలు వాళ్ళు వీళ్ళు తల ఒకటి పాడిండ్రు అనమాట. వాళ్ళు ఇక అప్పటి నుంచి ఇక ఇది
ఈ పార్టీలకు ఏమైనా పాడుతుర్రా? రాజకీయ పార్టీలకు ఏమైనా పాటలు పాడుతుర్రా?
ఆ రాజకీయ పార్టీల కంటే ఇప్పుడు బీజేపీకి రాస్తుంది మాది బీజేపీకి మొన్న ఫస్ట్ పాట బండి సంజయ్ అన్నకు రాసిన.
అరే పాడండి ఒకసారి.
బండి సంజయ్ అది అంటే ఈ కేసీఆర్ 33 జిల్లాలు పెట్టినాక 33 జిల్లాలు ఈ బండి సంజయ్ అన్నకు ఏ విధంగా సపోర్ట్గా కదిలి అని ఆ పేర్లు పెట్టి రాసిన అనమాట. పల్లె పల్లెలో ఎగురుతుంది మన బీజేపీ జెండా, అందరి కోసం ఉద్యమ బాటల పోడు చేసుకుంటా, బడుగు జీవులకు బలమై ఉండగా బండి సంజయ్ అన్న, తెలంగాణలో జిల్లాలన్నీ తెగువ చూపెరన్నా, చల్ పల్లె పల్లెలో ఎగురుతుంది మన బీజేపీ జెండా. ఇట్లా వస్తుంది. మళ్ళీ జిల్లాల పేర్లు మెన్షన్ చేసిన. నడుంగట్టి నడిసే నలగొండ, సితి గలిపి సాగ సూర్యాపేట, రగిలి కదిలి రాజన్న సిరిసిల్ల, కదం తొక్కినది ఖమ్మం జిల్లా అనేది అన్ని 33 జిల్లాల పేర్లు కలిపి ఒక అన్ని రాసి, అంటే ఎవరికి వ్యతిరేకించినట్టు ఉండదు, మొత్తం 33 జిల్లాలు అన్నకు సపోర్ట్ కదిలినట్టు అది రాసి చేసిన
లింక్ చేసుకుంటూ పాటలు పాడు. అదే అదే. ఓ
డీజే నాని నిర్మల్.
పాట.
పల్లె పల్లెలో ఎగురుతుంది మన బీజేపీ జెండా, అందరి కోసం ఉద్యమ బాటల పోరాడుకుంటా, బడుగు జీవులకు బలమై ఉండగా బండి సంజయ్ అన్న.
నువ్వు మిగతా పార్టీ వాళ్ళకు రాస్తారా? మనం అడిగితే వాళ్ళకు రాశారా ఏమన్నా?
అయ్యలే మనకు ఇక వేరే వాళ్ళతో లింకప్ లేవు. ఇక అట్లా ఇక మనం ఎంతసేపు
మరి మేము బీజేపీకే రాస్తున్నారు, మాకు రాయమని ఎవరు అడగలేదా? మంచి పాటలు రాస్తున్నారు, పాడుతున్నారు, రాస్తున్నారు.
అంటే వాళ్ళకు వాళ్ళు రాయటంలో సపోర్ట్ చేస్తాం కానీ మన వరకు అయితే నేనైతే ఎవరికి రాయదలుచుకోలే, రాయలేదు. అట్లా ఇక అది ఇక వేరే వాళ్ళకి రాసి చేసుకునే వాళ్ళు దేవుళ్ళకి రాస్తాను.
ఇప్పటివరకు ఎన్ని పాటలు రాసిరానా?
ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ఫస్ట్ అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో కరెంట్ విద్యుత్ ఉద్యమాల మీద అప్పుడు రాసి చేసిన పొలిశెట్టి లింగన్నతో రికార్డింగ్ అయింది. అప్పుడు కొద్దిగా పాట పాడిచ్చిర్రు. ఇక ఇప్పటివరకు అయితే లెక్క అంటే ఒక వందలల్లా ఉంటాయి, మినిమం అయితే 1000 దానిక ఉంటుండొచ్చు అందాదా.
1000 పాటల దాకా రాసి ఉంటారు.
1000 పాట అంటే మా ప్రజానాట్య మండలి రాసపోయినప్పుడు ఫస్ట్ క్లాసులు జరిగినాయి. మన ఏంది రచయితల క్యాంపులో పోయినప్పుడు ఒక నాకు పాట ఇస్తే రాసిన ఆటో వాళ్ళ మీద, ఏది మన ఆటో డ్రైవర్ల మీద రాసిన శ్రామిక గీతాలలో ఉంటుంది. మన
ఒకసారి ఆటో అన్నల కోసం ఒక పాట పాడు.
ఆటో రింగు రింగు రోడ్ల మీద ఓ ఆటో డ్రైవర్ అన్న, రయు రయున తిరుగుతావే ఓ ఆటో డ్రైవర్ అన్న, మూడు గిళ్ళలు నడవకుంటే మూడు పూటలు పస్తులాయే, ఇంటికాడ చిన్న పిల్లలు ఆకలికి అలమటించే, కడుపులో నా పేగు దొర్లెనే ఆటో డ్రైవర్ అన్న, కళ్ళల్ల నీళ్లు తిరిగెనే ఆటో డ్రైవర్ అన్న. అప్పుడు అది మన శ్రామిక గీతాలలో కూడా వచ్చినాయి. ఫస్ట్ పాట ప్రజానాట్య మండలిగా నాతో రాపిచ్చారు.
ఓకే.
ఆ తర్వాత ఇక ప్రభుత్వానికి ఎదురుగా ఇక ఇవన్నీ అప్పుడు రాసినవి ఉన్నాయిలే, కానీ అవి ఇక ప్రజానాట్య మండలి వాళ్ళకన్నీ ఉంటాయి, ఇక మన దానికి ఏముంటాయి అన్నాడు.
రాసిన పాటల్లో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
ఫేవరెట్ సాంగ్ అంటే ఇక అన్నీ ఇక కామన్గా ఉంటూనే ఉంటాయి అన్న మనకు. ఇక ఈడ మన దర్వేష్పురం ఉంది రాసినాం కదా మన అమ్మ రేణుకలమ్మ మీద.
దర్వేషిపురం తల్లి.
అంటే రాయలే ఎవరు రాయలే ఇంతవరకు. ఏంటంటే ఆడ పెద్ద సమస్య ఉందన్న. ఇప్పుడు పర్వతగిరి దర్వేష్పురం రెండు ఊర్ల మధ్యలో పొలిమేరలో వెలిసింది. అంటే చాలా మంది కూడా చిన్ని చరణ్ అన్న కూడా చాలా వరకు కూడా రాద్దామని ప్లాన్ చేసారు, కానీ ఆడ రెండు ఊర్ల జనాలకు రెండు మిక్సింగ్ అయి ఉండాలి, లేకుంటే రాయొద్దు చేయొద్దు అనేది వాళ్ళు అంటే వివాదం.
అచ్చా, అదొక వివాదం వాళ్ళది.
అంటే రెండు ఊర్ల జనాలను మెప్పియాలి, రెండు ఊర్ల అధికారులను మెప్పియాలి, ఈ పొలిటికల్ నాయకులను మెప్పియాలి అనేది పోయి అడిగినప్పుడు మల్లయ్య చారి గిట్ట ఏమో చాలా మంది భయపెట్టించారు. కానీ మల్లయ్య చారి గిట్ట ఏమంటే రెండు ఊర్లను కంపేర్ చేసుకొని రాయి చెయ్యి,
రెండు ఊర్ల ప్రజలను తృప్తిపరచాలి.
ఇద్దరిని తృప్తి పరచాలి, అట్లయితేనేమో రాయి, లేకుంటే మళ్ళా ఇబ్బందిగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే దాని మీద బాగా ఆలోచించి రెండు ఊర్లకు మిక్సింగ్ అయ్యేటట్టు పెట్టినాం.
మరి పాడండి ఒకసారి దర్వేశిపురం ఎల్లమ్మ పాట.
అమ్మరే నుకెల్లమ్మ ఆదిశక్తి నీవమ్మ, దర్వేష్పురం పర్వతగిరి పొలిమరలో మాయమ్మ. అమ్మరే నుకెల్లమ్మ ఆదిశక్తి మాయమ్మ, దర్వేష్పురం పర్వతగిరి పొలిమరలో మాయమ్మ. పుట్టలోన బుట్టి పూజలందుకుంటున్నవమ్మ, కొలిసినోళ్లకు కొంగు బంగారమైనవమ్మ అనేది రెండు ఊర్లు మెన్షన్ చేయడం వల్ల ఎవరికి ఇబ్బంది కలగలేదు. అంటే ఆ రెండు ఊర్లు పలకట
ఈగో అడ్డు వస్తుంది వాళ్ళకు.
అవి చేపించి ఇక చేసిన అన్నమాట. ఆడ మళ్ళా అది రాసినాక మళ్ళీ రికార్డింగ్ అవి చేసినాక కూడా మళ్ళీ కొత్త సమస్య. ఆడ ఒక అతను రోజు పాలు పోసి వస్తుంటే అమ్మవారు కనపడ్డది, అది పెట్టాలి, అది ఖచ్చితంగా మిక్సింగ్ మెన్షన్ కావాలి. వ్యక్తి పేరు కావాలని కొంతమంది, వద్దని కొంతమంది. అందుకని
అంటే ఆ ఊరికి సంబంధించి, రెండు ఊర్లకు సంబంధించిన వ్యక్తేనా?
రెండు ఊర్లకు సంబంధించిన వ్యక్తే కాదు ఆయన, రెండు ఊర్లకు సంబంధించిన వ్యక్తి వేరే వ్యక్తి.
వ్యక్తి కాదు మళ్ళీ.
అంటే ఆడ ఉండటానికి ఆ కారణం ఆయన అని తెలిసిందనమాట.
డైలీ పాలు పోసిపోయే యాదవ్ని మెన్షన్ చేస్తూ రాయాలని రెండు ఊర్ల వాళ్ళు అడిగిరా?
రెండు ఊర్లు అంటే ఆడ మళ్ళీ వినిపించిన రామరాజు అన్న కూడా సాంగ్ విన్నాడు. విన్నాక కూడా ఇది ఒకటి బాగుంటే బాగుంటదేమో తమ్మి, కొద్దిగా సలహా ఆలోచించు అని చెప్పిండు పిల్లి రామరాజు. అనేసరికి అవును ఇది ఇంతమంది చెప్పారంటే అది కరెక్ట్ ఉండటమే కరెక్ట్ అనిపించింది.
వాస్తవం కదా. అంటే ఇప్పుడు మెయిన్ ఆ రెండు పొరుగుల మధ్య పుట్ట వెలిస్తే ఆ పుట్టలో పాలు పోసే యాదవ్ కూడా కంపల్సరీ ఆ పాటలు రావాలనేది అంటే
ఆ యాదవ్ ఆయన లింగయ్య ఏదో అంట, ఆయన చేయటం వల్లనే ఉంచింది కదా, ఖచ్చితంగా ఆయన అది రావాలంటే పెట్టిన అనమాట. ఇక పాలు అమ్మే యాదవునికి రోజు కనపడినవట, ఆడికి రాగానే పాలు ఒలికి కింద పోయనట, ఏమిటి ఈ మాయ అని చుట్టూ చూస్తుండగా పక్కన తల తల మెరవగా ఆడికెళ్ళి చూడగానే తంగడి చెట్టు కింద పుట్టలో నుండి బయటికొచ్చి ఐదు శిరసుల పడిగత ఆశీర్వాదిస్తివట. అమ్మరేణుకెల్లమ్మ ఆదిశక్తి నీవమ్మ, దర్వేష్పురం పర్వతగిరి పొలిమెరలో మాయమ్మ.
మీ పాడుతుంటే రోమాలు నికబడుస్తున్నాయి.
అంటే ఇక అది పెట్టినాక ఇక అప్పుడు రెండు ఊర్లో ఇప్పుడు కొత్తగా అయిన వాళ్ళ ఎవ్వరు కూడా కామెంట్లల్లా కాదుగా దేడ కూడా ఎవరు ఇద్దరని ఇక అయ్యగారు కూడా అయింది.
ఓకే, ఇద్దరిని మీరు మేనేజ్ చేసారు మంచిగా. ఈ రెండు ఊర్ల వాళ్ళని తృప్తి పరిచారు.
ఇంకా ఇంతవరకు అప్పటి నుంచి అన్నేళ్ళ సంది కూడా చాలా మంది చేసి మన గర్జన కూడా కొన్ని రాయాలని మన వడ్లకొండ అనిలన్న వీళ్ళందరూ చేసిరంట. కానీ ఆడ ఇదే సిచ్యువేషన్ ఎట్లా ఉందని పోయిండ్రు, ఇంకా చేసినాం.
ఈ తెలంగాణలో పాటలు ఉద్యమం చేసినాయి. తెలంగాణ రావడానికి పాటలు చాలా ఉద్యమానికి ఊపిరి పోసినాయి.
ఇప్పుడు గద్దరన్న కానించి ఇప్పుడు తెలంగాణ రావటానికి పాటలనే ప్రాణాన్నే పణంగా పెట్టి పాటలు పాడి గద్దరన్న వీళ్ళందరూ చేయటం వల్లనే.
అవును, కదిలించినాయి, జనాన్ని కదిలించినాయి, అది ఉద్యమం వైపు నడిపించినాయి.
అవునన్న,
అది మరి మీరేమైనా రాసిరా అప్పుడు ఉద్యమ టైంలో ఏమన్నా పాటలు?
ఉద్యమం టైంలో అంటే అప్పుడు మీ ప్రజానాట్య మండలి నుంచి పక్క తిరిగినాక మామూలుగానైతే ఏం ఎంటర్ కాలేదన్న. అప్పుడు కరెంట్ విద్యుత్ ఉద్యమాలు అప్పుడు దానికి దీనికి ఎంటర్ అయినా కానీ ఈ తెలంగాణ ఉద్యమాలలో పాటలు అయితే ఏం రాయలేదు. ఇక ఏం రాయలేదు చేయలేదు. కానీ ఇక మామూలుగా సపోర్ట్ చేసేది అంతే.
ఉద్యమానికి సపోర్ట్ చేసారు మీ.
సపోర్ట్ చేసి మంచిగా
ఇప్పుడు అందరికి ఎట్లా అంటే పిల్లలు ఎట్లాగానో మనం చేసి ఏ పిల్ల ముద్దంటే ఎవరు చెప్పలేరు వీళ్ళు పలానా అని.
అదే
అన్ని సాంగ్స్ అన్ని బాగుంటాయి.
ఇక అదే
అందులో మీకు ఇష్టమైన సాంగ్స్ మీ మనసు పెట్టి ఓసారి ఉంటుంది కదా, కొన్ని ఏదో ఒక బాధలో కానీ సంతోషంలో కానీ ఉన్నప్పుడు ఒక పాట పుట్టుకొస్తుంది. ఒక మంచి అందమైన దృశ్యం చూసినప్పుడు కానీ ఏదైనా సంఘటన, ఇప్పుడు ఆ పాప మీద రాశారు అట్లా, అటువంటి అట్లా ఇంకా
అవునవును. వేసినప్పుడు అంటే మామూలుగా అది చిన్న లవ్ సాంగ్ అనేది ఒకటి రాసిన అనమాట. అది లవ్ సాంగ్ అంటే లవ్ సాంగ్ అంటే అంటే అందరు గుర్తించేటట్టే, అంటే ఒక అమ్మాయిని వర్ణించుకుంటూ రాసి చేసి వేరే వాళ్ళతో పాడించాను, నేను వాళ్ళే.
అంటే మీ లవ్ సాంగా లేకపోతే ఆహా అచ్చా, ఆహా, ఏం పాట అది?
అది అంటే ఒక అమ్మాయిని లేలేత మొగ్గరు ఈ పిల్ల దేవ కన్యల అందాలనే మించెనల్లా, దాన్ని చూస్తే నా పానము ఆగదల్లా, అరే అయస్కాంత మల్లె నన్ను లాగెనల్లా.
బాగుంది, చాలా బాగుంది సాంగ్.
అట్లా లవ్ సాంగ్ చేసుకుంటా చేసిన. కానీ అంటే వర్ణింపటం అంటే ఇవి ఉంటాయి కదా మన వల్గరి పదాలు లేకుండా.
ఓకే ఓకే. ఈ మధ్య పాటల వల్ల ఎక్కువ అవే లైక్ చేస్తారు.
పానగల్లులో కూడా ఉంది కదా నా ఛాయా సోమేశ్వర స్వామి పానగల్లు, అది కూడా రాసి చేసిన అనమాట. అది మన పానగల్లు చరిత్రని ఆయన చేసినప్పుడు ఆడ మన అల్లగుల్లి అజయ్ విజయ్ గారు ఉంటుంది కదా, అది చరిత్ర ఇచ్చిర్రు.
చరిత్ర చరిత్ర కలిగింది. అవును, చరిత్ర. ఉమ్, ఉమ్,
చరిత్రను దాన్ని బట్టి ఇక కొన్ని ఆదిశక్తి ఛాయలోన శివలింగ అవతారుడ, ఆదిశక్తి ఛాయలోన శివలింగ అవతారుడ, 11వ శతాబ్దంలో ప్రసిద్ధిగాంచిన దేవుడ పానగల్లు నీ మందిరము, ఛాయా సోమేశ్వర దర్శించిన జన్మధన్యము, ఛాయా సోమేశ్వర. ఆదిశక్తి ఛాయలోన శివలింగ అవతారుడ, 11వ శతాబ్దంలో ప్రసిద్ధిగాంచిన దేవుడ పానగల్లు నీ మందిరము, ఛాయా సోమేశ్వర దర్శించిన జన్మధన్యము, ఛాయా సోమేశ్వర. అప్పుడు 11వ శతాబ్దంలో వెలిసిందన్న దాన్ని బట్టి అది హైలైట్ కావాలన్నట్టు అట్లా చేసి యూట్యూబ్లో పెట్టినాం.
ఉమ్. ఓకే, మంచి, అవును, మంచి పాటలు చాలా బాగుంటున్నాయి. మన సినిమాలు ట్రై చేస్తున్నారా?
సినిమాలు అంటే మనది అంత పెద్ద దానికి ఆలోచించలేదన్న, మనకు అంత ఉండదు కదా.
ఉమ్.
పెద్ద పెద్దోళ్ళు ఇది ఉంటుంది, మనం ఈ పని చేసుకునేటోళ్ళు మనం అంత పెద్ద స్థాయికి పోవాలన్నా
మీ పాటే పెద్ద స్థాయికి తీసుకెళ్తుంది. పాటలో ఉండాలి కదా, పాట విషయంలోనే చూసుకో, ఇంత మంచి సాంగ్స్ రాస్తున్నారు.
అదే ఎందుకంటే రాయటం పాడటం అనేది ఇక ఉంది కాబట్టి ఇక రొటేషన్ చేసుకొస్తున్నాం.
ఉమ్. అదే టాలెంట్ అనేది చిన్న పెద్ద డబ్బు దైన కాదు.
అదే
ఆ వాయిస్ ఇప్పుడు చాలా మంది కూడా ఈ మన ఇప్పుడు యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా మంది ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ టాలెంట్ అంతా బయటకు వచ్చేస్తుంది.
అవును, బయటికి తీస్తారు.
ఊహించకుండా పెద్ద ఇది అయిపోతున్నారు, ఫేమస్ అవుతున్నారు.
అది భగవంతుని సంకల్పం ఉన్నప్పుడు ఇక అవకాశాలు ఉన్నదాన్ని బట్టి ఉంటుంది అన్న ఇక అది.
ఓకే అన్న, కంగ్రాట్స్.
ఓకేనా ఆయన?
ఓకే, మంచి పాటలు పాడి ప్రజలకు మంచి చైతన్యపరిచే పాటలు కూడా రాసి అందరి సినిమాలు కూడా వెళ్ళాలని చూస్తున్నాం, కోరుకుంటున్నాం అన్న.
ఓకేనా, ఓకేనా, thank you అన్న. ఓకేనా, Okay, thank you.
Okay, thank you.